ఒక చారిత్రాత్మకమైనటువంటి ఫలితాలనిచ్చే మహోత్కృష్ట లక్ష్యంతో గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభించినటువంటి ఒక అద్భుతమైనటువంటి కృషి విద్యానిధి. ఈ విద్యానిధి ప్రారంభంలోనే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. వారి స్ఫూర్తితో ఈరోజు రిషి ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించినటువంటి నిర్వాహకులు ఈరోజు రెండు లక్షల రూపాయలు విద్యానిధికి డొనేట్ చేయడం జరిగింది. విద్యానిధి ఎలాంటి సత్ఫలితాలను ఇస్తుంది, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, అంటే పాలమూరు విద్యా యవనికపై ఈ ప్రయత్నం ఎంతవరకు మంచి ప్రయోజనాలు ఇస్తుంది అనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా ఉన్నటువంటి యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. మీరు ఈ ప్రారంభంలోనే రిషి ఇన్స్టిట్యూషన్ లాంటి వాళ్ళు రెండు లక్షల రూపాయలు డొనేట్ చేయడాన్ని ఎలా
ఒక మంచి కార్యక్రమాన్ని మొదలు పెడితే ఖచ్చితంగా మంచి ఆలోచించే ప్రతి ఒక్కరూ విద్యావంతులు దాన్ని సపోర్ట్ చేస్తారన్న విషయం నాకు తెలుసు. ఈ మహబూబ్ నగర్కి ఈరోజు కావాల్సింది రాజకీయ కక్షలు, కార్పణ్యాలు కాదు. మనం వెనకబడ్డామంటే దేంట్లో వెనకబడ్డాం? విద్యలోనే వెనకబడ్డాం. కాబట్టి మహబూబ్ నగర్లో పుట్టిన, మహబూబ్ నగర్లో నివాసం ఉంటున్న, మహబూబ్ నగర్లో చదువుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటే ఉన్నత లక్ష్యాలకు మనం చేరుకుంటాం. గతంలో ఎక్కడ చూసినా కూడా మహబూబ్ నగర్ వాసులే పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉండేవారు. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు కూడా అమెరికాలో పోతే ఎక్కడ పోయినా మేము నేను పాలమూరు, నేను పాలమూరు అని చెప్పేవాళ్ళు. కానీ ఈ మధ్యలో గత పది సంవత్సరాలుగా విద్య అనేది ఆ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడేవారే లేకుండా పోయినారు మహబూబ్ నగర్ జిల్లాలో. రాష్ట్రంలోనే మాట్లాడేవారు లేకుండా పోయినరు. కానీ పర్టికులర్గా సరస్వతి పుత్రుల నిలయంగా పాలమూరు అంటేనే ఒకప్పుడు అరే పాలమూరు బిడ్డలు బాగా చదువుకుంటారు అనే ఒక నానుడి ఉండేది. సో ఆ ఒరవడిని కొనసాగింపుగా ఈరోజు మన పిల్లలు ఎన్నో అవకాశాలను అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్న పిల్లలు అత్యద్భుతమైన మేధా శక్తి గలవారు. వాళ్లకు కరెక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి వాళ్లకు సరైన సహకారం మనం అందిస్తే జాతి రత్నాలుగా వెలుగుతారు, మన ప్రాంతానికి పేరు తెస్తారు, వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ ఆలోచనతోటి విద్యానిధిని ప్రారంభం చేసుకున్నాం. ఏ రోజైతే ఆ వి మహబూబ్ నగర్ విద్యానిధిని మనం అనౌన్స్ చేసుకున్నామో ఆ రోజు నుంచి చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి ఆలోచన మీరు చేసిండ్రు, మేము ఖచ్చితంగా మీ వెంబడి నడుస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం. మీరు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో ప్రతి సంవత్సరం రెండు కోట్ల రూపాయల నిధిని మన విద్యార్థుల కోసం స్పెండ్ చేయాలని దానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎవరిని కూడా ఇప్పటి వరకు అయితే ఎవరికి ఫోన్ చేయలే, ఈ ఈ విద్యానిధి ఉంది మీరు రండి మీరు చేయండి అని ఎక్కడ అనట్లే.
వారే స్పందిస్తారు?
ఇట్లా మీలా మీడియా ద్వారా చెప్పడం తెలపడం తప్ప. కానీ వాళ్ళకంత వాళ్ళు స్వయంగా వచ్చి వాళ్ళకు తోచినంత మేము చేస్తామంటున్నారు. కొందరు ఆల్రెడీ చెక్కులు కూడా ఇచ్చిండ్రు.
నిన్న గ్రంథాలయ చైర్మన్ గారు కలెక్టర్ గారి దగ్గరికి పోయి ఒక యాభై వేల రూపాయల చెక్కును వారే అందజేసిండ్రు. ఈరోజు రిషి కాలేజ్ వెంకటయ్య గారు రెండు లక్షల రూపాయలు అనౌన్స్ చేసి ఆ చెక్కును నాకు ఇచ్చిండ్రు. నేను కలెక్టర్ గారికి ఇవ్వమని చెప్తా ఉన్నాను. నేను కూడా వెళ్ళి కలెక్టర్ గారికి ఆ చెక్కుని ఇస్తాను. ఇట్లా మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్ కోసం ఆలోచించే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి మద్దతుగా నిలుస్తారన్న నమ్మకం నాకుంది. కాబట్టి అనుకున్న టార్గెట్ నెరవేరుతుంది. అది ప్రతి పైసా కూడా ఎవరికి పేద విద్యార్థులకు కానీ, స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కానీ, లేదు పిల్లల వక్తృత్వ పోటీలు, లేకుంటే క్విజ్ కాంపిటీషన్స్, లేకుంటే స్పోర్ట్స్ కాంపిటీషన్స్, విద్యకు సంబంధించిన ప్రతి అంశానికి ఎక్కడ మా సహాయం అవసరమో, ఎక్కడ సమాజం సహాయం అవసరం ఉంటుందో విద్యకు ఖచ్చితంగా ఆ సహాయం చేయడానికే విద్యానిధి ఉంది. దాన్ని అందరం కూర్చొని ఏ కార్యక్రమాలకు చేయాలా, ఎట్లా చేయాలనేది ఆలోచన చేస్తాం.
సార్, ముఖ్యంగా విద్యా వ్యవస్థలో పరిణామాలు ఏవైతే చోటు చేసుకుంటున్నాయో, ముఖ్యంగా డిజిటల్ కన్ కన్ వైపు ఎడ్యుకేషన్ ప్రయాణిస్తుంది. ఈ క్రమంలో మీరు సొంత వ్యయ ప్రయాసాలతో డిజిటల్ కంటెంట్ను విద్యార్థులకు అందించడం, దాని ప్రోగ్రెస్ ఎలా ఉంది సార్?
బాగా ఉంది. అంటే ఇంకా నేను <clears throat> training ఇచ్చినాము, లోడ్ చేసినాం కంటెంటు, ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చినాము. ఉపాధ్యాయులు కూడా చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు వాళ్ళ పిల్లలకు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఒక రెండు మూడు రోజుల తర్వాత నేను కూడా పాఠశాలను విజిట్ చేస్తాను. ప్రత్యక్షంగా పిల్లల అనుభవాలు, టీచర్స్ అనుభవాలు రెండు కూడా విని భవిష్యత్తులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే వాటిని చేర్చుకుంటాం. గత సంవత్సరం ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మేము చేసినాం. క్యూఆర్ కోడెడ్ డిజిటల్ టెక్స్ట్ బుక్స్ను పిల్లలకి ఇస్తే విద్యాశాఖ వారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా twenty three percent tenth class percentage pass percentage పెరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఇది ఒక అద్భుతమైన ప్రయోగం. కాబట్టి ఈ ప్రయోగం యొక్క రిజల్ట్ అనేది మనకు అకాడమిక్స్లో నెక్స్ట్ ఇయర్ కనబడుతుంది. మేము దీన్ని కాన్స్టెంట్గా మానిటర్ చేస్తూ ఉన్నాం. జిల్లా విద్యాశాఖ అధికారి కావచ్చు, సీఎంఓలు, ఏఎంఓలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఏ పథకాన్ని మొదలు గ్రౌండింగ్ చేసినా కూడా రిజల్ట్ రావడానికి కొంత టైం పడుతుంది. ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో మనమందరం కూడా జాగ్రత్తగా దాన్ని మానిటర్ చేయాల్సి వస్తుంది. ఏదైనా పొరపాట్లు ఉంటాయి, సహజంగా పొరపాట్లు ఉంటాయి కొన్ని కొన్ని, వాటిని సరైన సమయంలో స్పందించి వాటిని సరి చేసుకుంటే ఖచ్చితంగా ఆ పథకం ముందుకు పోతుంది, ఆ ప్రోగ్రామ్ కానీ ప్లాన్ కానీ ముందుకు పోతుంది. కాబట్టి దాన్ని కాన్స్టెంట్ మానిటరింగ్ చేయడం మా తరఫున నేను చేస్తూ ఉన్నా, అధికారుల తరఫున వాళ్ళు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మన జిల్లా యంత్రాంగం కూడా, కలెక్టర్ గారు కావచ్చు, మిగతా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళు కూడా మహబూబ్ నగర్ను ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దామని వాళ్ళు కూడా గట్టి సంకల్పంతో ఉన్నారు. గతంలో ఉన్న కలెక్టర్ లాగా కాదు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏరి కోరి మన ముఖ్యమంత్రి గారు ఇక్కడికి పంపించిండ్రు. వాళ్ళు ముఖ్యమంత్రి గారి జిల్లా ఇది కాబట్టి అన్ని జిల్లాల కంటే మెరుగ్గా ఉండాలి అన్ని విషయాల్లో అని చెప్పి వాళ్ళు కూడా చాలా ఏమంటారు ఒక ఆశయంతో లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. మేము ప్రజాప్రతినిధులం కూడా వాళ్ళకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. ఒక మంచి టీం ఈరోజు జిల్లాలో పనిచేస్తూ ఉంది. అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా జిల్లా మంత్రివర్యులు కావచ్చు. ఇది ఒక రెండు మూడు సంవత్సరాల్లో అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది, ఆ నమ్మకం మాకుంది.
చెప్పే కంటే ముందు ఆచరించడం కూడా ఒక ముఖ్యమైనటువంటి పని సార్. అది ముఖ్యంగా మీరు ఈ ఈ ప్రయత్నం ప్రారంభించే ముందే మీ వేతనంకి వెళ్ళి లక్ష రూపాయలు నేను ప్రతి సం ప్రతి నెల విద్యానిధికి జమ చేస్తాననడం ఇది ఎంతవరకు స్ఫూర్తివంతమైనటువంటి స్ఫూర్తినిచ్చేటటువంటి.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రజాప్రతినిధి అనేవారు రోల్ మోడల్గా ఉండాలి. ఇప్పుడు నేను ఒక మాట అంటున్నా, ఎవరినైనా మీరు ఇవ్వండి విద్యానిధికి అన్నప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా అడుగుతారు నువ్వెంత ఇచ్చినావు అని అంటారు. కాబట్టి మనం ఇస్తున్నాం అనేది మొదలే చెప్తే వాళ్ళు అరే ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు కదా, మనం కూడా ఎంతో కొంత ఇస్తే బాగుంటుందన్న ఆలోచన వాళ్ళ మైండ్లోకి రావాలని చెప్పి నేను <clears throat> అది మొదలే అనౌన్స్ చేసిన. ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల్లో నా తరఫున యాభై లక్షల రూపాయలు ఆ విద్యానిధికి ఇస్తున్నాం. ఎందుకు ఒకటేసారి యాభై లక్షలు ఇవ్వలేము కాబట్టి ప్రతి నెల ఇస్తూ ఉంటాం. వెడ్నెస్డేనో ట్యూస్డేనో నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెక్ ఇస్తాను. దీంట్లో మనం ఆలోచించి చేసింది ఏంది అంటే ఎక్కడ కూడా ప్రైవేట్ వ్యక్తుల ప్రమేయం ఉండకూడదు. ఎమ్మెల్యేగా నేనున్నా లేక ఇంకెవరున్నా ఇది ఒక ప్రొసీజర్ ప్రకారం, సిస్టమ్ ప్రకారం జరగాలి. ఎందుకు అంటే ఇది మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన అంశం. దీంట్లో ఎటువంటి అవకతవకలకు, ఎటువంటి పార్షాలిటీకి కూడా తావివద్దు అని దీని ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసి ఆ స్ట్రక్చర్ ద్వారా నడవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అందుకే దీన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దీన్ని పెట్టినాం. మన ప్రపోజల్స్ అన్నీ పబ్లిక్ నుంచి మనకు వస్తాయి. వాటిని తీసుకొని వారి దగ్గర పెట్టి ఎవరెవరు ఎవరెవరికి అవసరం, ఏ ఏ కార్యక్రమాల్లో మనం ఖర్చు పెట్టుకోవాలి, ఏ పాఠశాలకు అత్యంత అవసరం ఉంది, ఇవన్నీ కూడా బేరీజ్ వేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేస్తాం. అన్ని పాఠశాలలకు కూడా ఏ అసౌకర్యం కలగకుండా ఈ నాలుగేండ్లలో వాటికి ఏవైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా అవి పూర్తి చేస్తాం. ఈరోజు ఎంవీఎస్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ దగ్గరికి వెళ్ళాం. చాలా అధ్వానమైన పరిస్థితి. ఆ ప్రిన్సిపల్ గారు చెప్తా ఉన్నారు, వాళ్ళ సొంత డబ్బులతోటి రిపేర్ కానీ మెయింటెనెన్స్ కానీ చేస్తూ ఉన్నాని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు బాధతో చెప్తా ఉన్నారు. గతంలో ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులను పిలిచినా రిక్వెస్ట్ చేసినా కూడా అటువైపు కూడా రా పోలే. అది వాళ్ళు చెప్పి బాధపడతా ఉన్నారు. కానీ ఈరోజు నేను అడుగుతా ఉన్నా స్కూల్లో ఉన్న టీచర్లను కానీ ప్రిన్సిపల్స్ని కానీ, మీకు ఏం సమస్యలున్నా నా దగ్గరికి తీసుకురండి, లేదా నేనే వస్తాను మీ దగ్గరికి. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయ్యింది, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎట్లయినా వస్తాయి. కానీ మహబూబ్ నగర్ చరిత్రను చూసుకుంటే ఇది ఎందరో మంది మహానుభావులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, కవులు, కళాకారులు ఎంతోమంది ఈ ప్రాంతం నుంచి ఇక్కడ పుట్టి ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించినారు. మా సురవరం ప్రతాప్ రెడ్డి గారు, అటువంటి మేధావులు, గడియారం రామకృష్ణ శర్మ, ఇట్లా లిస్టు చదువుకుంటా పోతే ఆ విద్వత్తు గల వారు వందల వేల మంది ఈ గడ్డ మీద పుట్టినారు. మన గద్వాల సంస్థానం కావచ్చు, కొల్లాపూర్ సంస్థానం కావచ్చు, అమరచింత సంస్థానం కావచ్చు, ఎన్నో వందల వేల మందికి వాళ్లకు సపోర్ట్ చేసి నిల్వ నీడనిచ్చి వాళ్ళలో ఉన్న టాలెంట్ని బయటకు తీసి ప్రపంచానికి చాటి చెప్పింది. కానీ ఎక్కడో మన చరిత్రను మర్చిపోయినాము, మన పూర్వ వైభవాన్ని మర్చిపోయినాము, చిన్న చిన్న వాటి చుట్టే మన జీవితాన్ని తిప్పుతూ ఉన్నాం. మళ్ళీ అట్లా కాకుండా మళ్ళీ ఒకసారి మన పునర్వైభవం, మన వైభవం ఏంది పాలమూరు జిల్లా వాసులది, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఈ తెలంగాణలో ఒక విశిష్టమైన స్థానం గతంలో ఎట్లా సంపాదించుకుంది, ఇప్పుడు ఎట్లా కోల్పోయింది అన్న ఆలోచనతోటే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా శ్రీకారం చుడతా ఉన్నాం.
Thank you thank you so much sir. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనేటటువంటి ఒక మదర్ తెరీసా లాంటి మహనీయురాలి స్ఫూర్తి బాటలో ముందుకు నడుస్తూ విద్యా వ్యవస్థ పటిష్టత కోసం, పాలమూరు పునర్వైభవ ప్రాప్తి కోసం ఖచ్చితంగా విద్యను ప్రథమ ప్రాధాన్యతగా తీసుకొని ముందుకెళ్తున్నామని చెప్పేసి ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మనతో స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హుసేన్తో వెంకటేష్, TS news, Mahabubnagar.